తెలంగాణ అభివృద్ధి కేసీఆర్ వల్లే సాధ్యం నియోజకవర్గ అభివృద్ధి నిరంజన్ రెడ్డికే సాధ్యం ఉమ్మడి పెబ్బేరు మండలంలో బీఆర్ఎస్ పార్టీలోకి భారీగా చేరికలు మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి నాయకత్వములో పెబ్బేరు మండలం యాపర్ల గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ నాయకులు ముప్పై ఆరు మంది మరియు తిప్పైపల్లె నుండి నలుగురు కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీలో చేరారు వారికి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు కేసీఆర్ సంపద సృష్టించి రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలిపారని ప్రజల జీవన ప్రమాణాలు పెరగడానికి కేసీఆర్ శాశ్వత అభివృద్ది సాధించి చూపారని మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు కెసిఆర్ సుదీర్ఘ పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తాను కలలుకన్న బంగారు తెలంగాణ దిశగా అభివృద్ది సాధించినారని నిరంజన్ రెడ్డి కొనియాడారు

అతనిలో మనతో ఉండి మధ్యలో మళ్ళీ కాంగ్రెస్ పోయిన వాళ్ళు కాంగ్రెస్ పోయిన వాళ్ళు మూడు రకాలుగా ఉండేటువంటి వాళ్ళందరూ కలిసి ఈరోజు పెద్ద ఎత్తున మనందరి సమస్యలో టీఆర్ఎస్ కనుగోలు చెప్పడం జరిగింది అందరినీ గ్రామ నాయకులు నాకు అత్యంత ఆసక్దు చాలా అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా చాలా దిక్కుగా మనం జాయినింగ్స్కి అంతా తయారైనం మా కానీ ట్రీసుపల్లి కానీ అల్లిపేరు కానీ వీళ్ళందరూ కూడా బాధపడుతున్నారు అందరు కలిసి చేస్తాను కార్యక్రమం చేస్తాను నువ్వు రావాలి టైం చేయాలి నిన్న మళ్ళీ ఫోన్ చేసింది మొన్న సాయంత్రం డయాలసిస్కి పోతున్నా బేస్తవరం ఉంటా బేస్తవర్లేదు కానీ నిదానంగా నువ్వు తొందరగా ఉంది వెళ్ళగ నిదానంగా చేసుకుంటామంటే లేనే లేదు బేస్తవరం అయితే తీరాల్సిందే నువ్వు రావాల్సిందే జాయిన్ కావాలని పడుతున్నావు అనారోగ్యంగా ఉన్నా కూడా ఆయన ఒక మాట అన్నాడు నా ప్రింటర్ ముఖ్య చాలా బాధ అనిపించేది మనసులో ఆయన ఆరోగ్యం అట్లా ఉంది కాబట్టి ఆయన ఏమన్నాడంటే నేను కొందరు కావాలన్నది వాళ్ళందరూ కూడా వచ్చి జాయిన్ కావాలి గండువా కప్పుకోవాలి రెండు జనాలు గండవాళ్ళు నేను చూడాలి అందుకోసం పెట్టించినా అని చెప్పుకోండి పది జనాలు మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం తప్పకుండా మీ ఆరోగ్యం మెరుగై మా అందరి మధ్యలో మీరు ఎప్పటిలాగా ఉండాలని చెప్పి అందరికి వచ్చి ధైర్యం ఉండండి మీరే పది మందికి ధైర్యం చేపట్టారు కాబట్టి మీకు ధైర్యం చేపట్టేంత వాళ్ళం కాదు రెండు గారు కూడా ఆ మధ్యలో రెండుసార్లు కలిసినప్పుడు అదే చెప్పినారు చెప్పొచ్చేది ఒకటే సారాంశం పరిస్థితులలో భిన్నంగా ఆలోచిస్తుంటారు కొన్నిసార్లు ప్రజలు ఎవరు తప్పట్టాల్సిన పడలేదు రాజకీయ కార్యకర్తలు కానీ సామాన్య జనం కానీ ఏమైతే మామూలుగా మారిన దినాం ఇంట్లో మారేదో తల్లి వరుస ఒకటే కూర చేసిందంటారు ఏమో మూడు నాలుగు దినా ఇలా ఇదేనా ఇంకేం చేయవా అంట నినా మటనే పెట్టినాను మూడు నాలుగు రోజులు అది తిని ముఖం కొడుతుంది వేరే పెట్టరా అంట అట్లా అన్ని చేసిన కేసీఆర్ పదేండ్లు చేసే వరకు కొత్తదేం రోజుకు దాం అనిపించింది అంతేనా అంతేస్తారు అది ఏమీ లేదు ఆశ అది ఎక్కువనేవారు నిజంగా ఎక్కువనే నమ్ముతారు మనుషులు జరిగింది అంతే ఒక్క ఎలక్షన్ కార్డుకి ఇచ్చి చేతులు తులుపుకొని ప్రజల్ని మాయ చేసి తర్వాత మొత్తం స్కీమ్ని రద్దు చేసే ఉద్దేశంతో ఉన్నారు మాకు ఆ అంతర్గత సమాచారం ఉంది నేను చెప్పేది నిజమేం కాకపోతే తప్పైతే నా మీద చర్య తీసుకోండి నేను చెప్పేది నిజమే అయితే మీరు వివరణ ఏంటి ఒక్కడు మాట్లాడలే దాని మీద వరకు ఒక మంత్రి మాట్లాడలే ముఖ్యమంత్రి కూడా మాట్లాడలేదు అధికారులు కూడా మాట్లాడలేదు లేదు లేదు ఇది ఉంటుందా కేసీఆర్ పెట్టింది మేము తీస్తాం పదన్నకాడ అన్నావు ఇప్పుడు లాగా ఇస్తున్నాం కదా అని అనాలి కదా ఎవడన్నాడు ఇది ఉంటుంది ఖచ్చితంగా గ్యారంటీగా పథకం అమలు అవుతుందని చెప్పాలి కదా ఎవరు చెప్తారు అంటే ఏం తిని అర్థం నూటికి నూరు పాటు నేను మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా రేపు స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయాక ఓట్లు డబ్బలు వడ్డీ ఫలితాలు వచ్చినాక ఫలితం ఎట్లా అని వాళ్ళకి సంబంధం లేదు ఎలక్షన్ అయిపోతే చాలు మళ్ళీ వచ్చే సీజన్కు రైతు బంధు ఉండదు మీరు పెట్టుకోండి వాళ్ళు ఎత్తేస్తారు రాసి పెట్టుకోండి మీరు దానికి ఒకటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చెంపబెట్టిలాగా అన్ని జిల్లా పరిషత్తులు అన్ని మండల పరిషత్తుల్లో భారీ మెజార్టీతోన నీ పనితనం బాగాలేదు నువ్వు ఫెయిల్ అయినావని చెప్పి మనం తీర్పిస్తే వాడు సచ్చినట్లు దీపోతే పొద్దు దీపోవాలి లేదంటే అంటే కొద్ది దీపోవాలి లేదంటే ఆమె ఇలా ఆ స్థితి వస్తుంది దానికోసం మీరు అందరు కూడా ఏ గ్రామానికి ఆ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళు ఐక్యమత్యంతోన పాత కొత్త వీడేం తేడా ఏముండదు పాత అయినా కొత్త అయినా అందరం ఒక లక్ష్యం కోసం వచ్చినప్పుడు ఒక పార్టీలో ఉన్నప్పుడు అందరం ఒక మాట మీద ఉండాలి ఐక్యమత్యంగా ఉండాలి అందరు అనుకునే మీరు సర్పంచ్ని పెట్టండి అందరు అనుకునే ఎంపీటీసీని పెట్టండి సర్పంచ్ ఎంపీటీసీతో పాటు పోటీ చేసే జెపిటీసీ కూడా వ్యాపారుల నుంచి అత్యధిక మెజారిటీ ఓట్లు ఇవ్వాలి సార్ ధర్మం మీ ఊరికి నేను చేసిన పనుల గురించి నేను చెప్పాలి తప్పని లేదు యా ఇంటి వాళ్ళని అడిగినా చెప్తాను ఈ పనులన్నీ ఈ పదేళ్లలోనే అయినా అంతకుముందు ఎవడన్నా చేసిన అంటే చెప్తారు ఒకటే మాట ట్రాన్స్ఫార్మర్లు కరెంటు బుడ్లలా ఇట్లా ఇట్లా అకిపెట్టే లాగెప్పించిన వెనకటికి మా చిన్నతనంలా నేను చదువుకునే రోజులలో అప్పటికి ఒకవేళ చదువు చదువుతున్న అప్పుడప్పుడు మా ఊళ్ళే కరెంటు లక్ష కాడికి ఇచ్చిన రుణమా రాష్ట్ర పరిస్థితి ఎంతవరకు అనుమతిస్తుందో అంతవరకు ఏమేం చేయాలో అవన్నీ చేసిండు శక్తి ఉన్న కాడికి ఆదాయం పెంచిండు రాష్ట్రాన్ని దేశంలో నంబర్ వన్ చేసిండు పదేండ్ల కాలంలో తెలంగాణని ఎవరు చేస్తారు యామనగా చేస్తారు వన్ చేత యాభై ఆరు డెబ్బై ఏళ్ళ నుంచి రాష్ట్రాలు ఉన్న వాళ్ళు ఉన్నారు ఉత్తరప్రదేశ్ లాంటివి పాత రాష్ట్రాలు పెద్ద పెద్ద రాష్ట్రాలు మధ్యప్రదేశ్ మహారాష్ట్ర పెద్ద పెద్ద రాష్ట్రాలు మరి ఇదిగో ఎంకబడ్డాయి పదేండ్లల్లోనే కేసీఆర్ ఎందుకు తెలంగాణ అని తెచ్చి దేశంలో నెంబర్ వన్ చేసి అన్ని రంగాలల్లో మనం చెప్తలే ఈ మాట ఇప్పుడు ఏలుతున్నటువంటి సర్కారే కేంద్ర ప్రభుత్వమే ఏ ఏ రంగంలో ఏ ఏ రాష్ట్రం ఎక్కడ ఉంది అని లెక్కలు తీసి చెప్పినప్పుడు భారతదేశంలో ఆర్థికంగా ఎదుగుదలలో వేగంగా ఎగుదలలో కానీ ప్రజల తలసరి ఆదాయంలో కానీ రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం సంపదను లెక్కేసి ఇక్కడ జనాభాను లెక్కేస్తే అది తలసరి ఆదాయం అంటారు దాన్ని ఆ తలసరి ఆదాయం మనది తెలంగాణ వచ్చిన ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మొత్తం సంపదను లెక్కేసి రాష్ట్రంలో ఉన్న మూడున్నర కోట్ల మందికి ఆయల్లా లెక్క జుట్టుకి దాన్ని లెక్క కడితే ఎంత అవుతుందంటే నాకు వెయ్యి ఉండొచ్చు ఈయనకు నూరు ఉండొచ్చు సగటున జనాభా లెక్క తీస్తే తొంభై నాలుగు వేలు ఒక సంవత్సరానికి ఒక మనిషికి సగటు ఆదాయం ఎప్పుడు తెలంగాణ మనం వచ్చి కేసీఆర్ సీట్ మీద పదేళ్ళు అయినాక కేసీఆర్ సీట్మెంట్ నుంచి దిగిపోయినాడు కేసీఆర్ దాన్ని యాడికి తీసుకుపోయిండు మూడు లక్షల పన్నెండు వేల రూపాయలు వచ్చాయి రాష్ట్ర ఆదాయం పెరిగింది రాష్ట్ర సంపద మొత్తం ఐదు లక్షల కోట్ల విలువైనటువంటి సంపద ఉంటే ఉత్పత్తి అన్ని రంగాల ఉత్పత్తి దాని సంపద దాని స్థూల సంపద అంటాం మొత్తం దాన్ని ఇంగ్లీష్లో జిఎస్డిపి అంటారు దిగిపోయిన తెలంగాణ రాష్ట్రం యొక్క స్థూల ఉత్పత్తి దాని విలువ పదహైదు లక్షల కోట్లు పదహైదు లక్షల కోట్ల విలువైన తెలంగాణ తీసుకొని వచ్చింది మనం చేసే కాడికి చాలా చేసుకుంటూ వచ్చిన వివిధ రంగాలలో చేసుకుంటూ వచ్చినాం వ్యక్తులకు సంబంధించినటువంటి కాడ కొన్ని కొంత స్లో అయిస్తాం తప్పకుండా అన్నీ చేసేటప్పుడు పెద్ద ప్రాజెక్టు పెట్టేటప్పుడు రోడ్లు వేసేటప్పుడు కాలేజీలు పెట్టేటప్పుడు విద్యా సంస్థలు పెట్టేటప్పుడు భవిష్యత్తు కోసం ఎన్నో చేసేటప్పుడు పేదరికం ఇంకా అక్కడక్కడ ఉన్న కాడ ఇల్లు లేని వాళ్ళు ఉంటారు ఉదాహరణకి ఇల్లు ఇవ్వు ఏమైనా చేయి అవి ఏమి చేయకుండా ఇచ్చి కూర్చుంటే జనం భక్తు బతుకుదేరు కావాలి కదా మొదలు శరీరానికి నీళ్ళు వేయాలి కదా ఫారెన్ ప్రాంతాలకు ప్రాజెక్టులు కట్టాలి కదా రోడ్లు వేయాలి కదా బ్రిడ్జ్లు వేయాలి కదా అనేక పనులు మనం చేయాల్సినవి చేయాలి కదా ఆ చేసే క్రమంలో వ్యక్తులకు సంబంధించినటువంటి విషయాలు కొన్ని వచ్చినప్పుడు కొన్ని కొన్ని అయినాయి కొన్ని కాలే కొన్ని మరసారే అయితే కానీ ఏముంటుంది నాకు కాలేద గుమ్మరం క్రాస్ రోడ్ నుంచి రిపేర్కు రోడ్ సక్క లేకుండే మాట చెప్తున్నా తెలంగాణ వచ్చే ముందు సంగతి అని చెప్పేది దాన్ని రోడ్డు మధ్య చేయించినాం రోడ్ అయినాక బ్రిడ్జిలు లేకుండే పెద్ద బ్రిడ్జ్ చేయించినాం నీటి కొరత ఉండేది మీకు వచ్చేటువంటి నీళ్ళు ఈ వేసేది మిర్చి అవి పంటలు వేస్తారు ఆఖరి దాకా నీళ్ళు అవసరం ఉంటే నీళ్ళు మొదలై అయిపోతాయి నీళ్ళు కావాలి నీళ్ళు కావాలని పంచాయతీ అటు కొల్లాపురంలో తీసుకొని ఇటు మనకి ఇటువరం ఎప్పుడు నీళ్లు కావాలన్నా మళ్ళీ పంచాయతీ ఉండేది దాన్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఎప్పటికప్పుడు నీళ్లు వదలడంతో పాటు నేనేం ఉపాయం చేసిన అంటే మనం ఇవాళ ఉంటాం రేపు ఉంటాం ఎల్లకాలం ఎవరూ శాశ్వతం కాదు ఇలా గెలుస్తాం రేపు ఎప్పుడు పోతాం మళ్ళీ గెలుస్తాం మా జాగలు ఇంకొకటి వస్తారు ఇంకోటి వస్తాడు కానీ ప్రజలు గ్రామాలు వ్యవసాయం శాశ్వతంగా ఉంటాయి ఈ ప్రాంతానికి ఎప్పటికైనా ఇది ఒక సమస్య ఉంటుందని నేను సింగోటంకి వెళ్ళి ఎక్కువైనటువంటి నీళ్లు లైన్ నుంచి సింగోటం మీదుగా పోయేటువంటి నీళ్లు సంవత్సరం పొడవున పోతూనే ఉంటాయి కొట్టి పార్వాడ్క నీళ్ళు కిందికి వచ్చే కానీ నీళ్ళు ఒక కాలువ చేసి తీసుకొచ్చి ఆ గోపల్ దిన రిజర్వాయర్లో పడేస్తే జూరాల ఆగిపోయినాక గోపాల ఎప్పుడు సంవత్సరం పడున్న నిండా ఉంటే ఈ ప్రాంతాలకు ఎప్పుడు నిండు లా వస్తాయి